Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన యొక్క ట్రాక్టర్ జేసీబీ క్రిందకి మట్టి లోడింగ్కి అయితే రావడం జరిగింది. ఈ యొక్క పనిని ఉదయం 6 గంటలకే అయితే స్టార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. కస్టమర్కి అర్జెంట్ ఉండడం వలన ఈ యొక్క వర్క్ అనేది పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేశాం. ఈ విధంగా జేసీబీ ట్రాక్టర్లలోకి మట్టిని లోడింగ్ చేసి ఇక్కడ కనబడుతున్నటువంటి షెల్టర్ వెనకాల అయితే వేయడం జరుగుతుంది. ఈ విధంగా రివర్స్లో తీసుకుని వెళ్ళి జేసీబీ దగ్గర అయితే ట్రాక్టర్ పెట్టిన తర్వాత జేసీబీ లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది. కొద్దిగా చీకటి అలాగే కొద్దిగా వెలుగు అనేది అప్పుడప్పుడే తెల్లారుతుంది. ఆ టైంలోనే మనం లోడింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. కస్టమర్కి అర్జెంట్ ఉన్నందువలన ఉదయం అయితే స్టార్ట్ చేయడం జరిగింది. లేకుంటే 9 లేదా 10 గంటలకైతే స్టార్ట్ చేయడం జరుగుతుంది మామూలుగా లోడింగ్. ఈ విధంగా అయితే లోడింగ్ చేసుకొని కస్టమర్ యొక్క ఫ్లాట్ దగ్గర అయితే బరంతి నింపడానికి ఈ యొక్క మట్టిని తీసుకొని వెళ్ళి లోడింగ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క మట్టి లోపల ఎర్రమట్టి ఉన్నందువలన ఈ యొక్క మట్టి లోపల గుండ్లు అనేది చిన్న చిన్న గుండ్లు ఎక్కువ మొత్తంలో రావడం జరుగుతుంది. ఆ యొక్క వచ్చిన గుండ్లను ఈ విధంగా పక్కకి అయితే తోసేసి ఓన్లీ మట్టిని మాత్రమే ట్రాక్టర్లలోకి లోడింగ్ చేయించడం జరిగింది. ఈ యొక్క ఎర్రమట్టిని బరంతి లోపల వేస్తే చాలా బాగుంటుంది మురంలాగా. అందువల్ల ఈ యొక్క పొలం కస్టమర్ అయితే ఆ పొలం దగ్గర గడ్డలాగా ఉన్న ప్లేస్లో త్రవ్వి వాళ్ళ యొక్క ఫ్లాట్ లోపల బరంతి నింపడానికి అయితే ఈ యొక్క మట్టిని వేయించుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ షెడ్డు వెనకాల అయితే ఫ్లాట్ ఉండడం జరిగింది. ఆ యొక్క ఫ్లాట్ లోపల అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ వేసి వచ్చింది. లోడింగ్కి మళ్ళీ రెడీగా ఉంది. ఇప్పుడు మన యొక్క ట్రాక్టర్ అయితే లోడింగ్ చేసుకొని అన్లోడింగ్ చేయడానికి వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా మట్టిని తీసుకొని వెళ్ళి ఫ్లాట్ దగ్గర అయితే అన్లోడింగ్ చేసి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క షెడ్ అనేది కొత్తగా నిర్మిస్తున్నటువంటి బంజారా భవనం. దీని పక్క నుంచి వెళ్ళి ఇంకొక ఫ్లాట్ దగ్గర అయితే అన్లోడింగ్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క ప్లేస్ని అయితే ఈ విధంగా వీడియోలో మీకైతే చూపించడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చి అక్కడ కనబడుతున్నటువంటి మట్టి కుప్పలు అయితే ఆ యొక్క మట్టి కుప్పల దగ్గర అయితే మళ్ళీ రివర్స్లో తీసుకొని వెళ్ళి ఈ విధంగా అయితే అన్లోడింగ్ చేస్తున్నాము ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ యొక్క బరంతి లోపల ఈ యొక్క మొత్తం మట్టిని అయితే కస్టమర్ వేయించుకోవడం జరుగుతుంది.
ఈ యొక్క ఫ్లాట్ అనేది ఇంకా ఎక్కువ మొత్తంలో హైట్ ఉండడం వలన ఈ యొక్క మట్టిని తీసుకొని వచ్చి ఈ విధంగా ఫ్లాట్ దగ్గర అన్లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది. అన్లోడింగ్ చేసిన తర్వాత జాకీ అయితే కిందికి దింపి మళ్ళీ జేసీబీ దగ్గరికి అయితే ట్రాక్టర్ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇంకా తెల్లవారుతూనే ఉంది, 6 గంటలకు. ఆ టైంలో అయితే మనం లోడింగ్కి వెళ్ళడం జరిగింది. ఈ విధంగా మళ్ళీ జేసీబీ దగ్గరికి అయితే ట్రాక్టర్ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది లోడింగ్కి. ఒక్కొక్కసారి కస్టమర్కి అర్జెంటుగా అవసరం ఉన్నప్పుడు నైట్ టైంలో కూడా కొట్టడం జరుగుతుంది. అలాగే డే టైంలో కూడా లోడింగ్ కానీ ఇంకేదైనా కానీ పని దున్నడానికి కానీ వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే కొందరికి అర్జెంట్ అవసరం ఉండడం వలన అయితే నైట్ అలాగే డే మొత్తం కూడా ట్రాక్టర్ని నడిపించడం జరుగుతుంది. అది అర్జెంట్ ఉన్నటువంటి టైంలో నైట్ కూడా కొట్టడం జరుగుతుంది. కస్టమర్ యొక్క డిమాండ్ను బట్టి మనం ట్రాక్టర్ని ఏ టైంలో అనేది నడపాలో నిర్ణయించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మన ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ అయితే జేసీబీ దగ్గర లోడింగ్కి పెట్టడం జరిగింది. ఆ యొక్క బండి నిండిన తర్వాత మన యొక్క బండిని అయితే జేసీబీ దగ్గర పెట్టి లోడింగ్ చేయించడం జరుగుతుంది. ఈ యొక్క మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ మహీంద్రా 475 DI బండి, ఓల్డ్ మోడల్, కానీ గట్టిగా బాగుంటుంది బండి. నాన్ పవర్ స్టీరింగ్, అంటే పవర్ స్టీరింగ్ కాదు, సాదా స్టీరింగే అన్నమాట. లైనర్ బ్రేక్ బండి, కానీ గట్టిగా ఉంటుంది ఆ బండి. ఓల్డ్ మోడల్ కాబట్టి చాలా స్ట్రాంగ్గా అనేది ఉండడం జరుగుతుంది బండి.
ఆ విధంగా లోడింగ్ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ అయితే అన్లోడింగ్ చేసి రావడానికి వెళ్తుంది. తర్వాత మన యొక్క ట్రాక్టర్ ఈ విధంగా రివర్స్లో జేసీబీ దగ్గరికి వెళ్ళి లోడింగ్ చేయించుకోవడానికి అయితే పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా రివర్స్ పెట్టిన తర్వాత జేసీబీ అయితే మట్టిని లోడింగ్ చేయడం స్టార్ట్ చేసింది. ఈ విధంగా 6 నుంచి 9 గంటల వరకు అయితే, 9:30 వరకు అయితే లోడింగ్ నడిచింది. లాస్ట్ ట్రిప్లో మన యొక్క బండి అనేది కిందికి మీదికి అయింది. ఆ యొక్క గడ్డ ఉండడం వలన ఒక టైర్ ఏమో గడ్డ పైన ఉంది, ఇంకో టైర్ ఏమో గుంత లోపలికి అయితే ఉంది. అలాగే లోడింగ్ చేసి మెల్లిగా అయితే ముందరికి రావడం జరిగింది. అంత లోపల మన ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ అయితే వేసి వచ్చింది. మన యొక్క ట్రాక్టర్ అయితే అన్లోడింగ్ చేసి రావడానికి అయితే మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా 6 to 9:30 వరకు అయితే వర్క్ అనేది కొనసాగింది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.